హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నా మంగళవారం రోజు మార్నింగ్ రొటీన్ అండి. అంటే పూజ, నెక్స్ట్ నా మార్నింగ్ ఇంట్లో నా రొటీన్ ఎలా ఉంటుందని మీదైతే షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఇగోండి పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. కొంచెం లేట్ అయిందన్నమాట, ఎందుకంటే మంగ మంగళవారం శుక్రవారం అమ్మవారు ఎక్కువ పూజ చేస్తాను కదా, తొందరగా చేసుకుంటాను. కానీ ఇంక ఈరోజు ఏంటంటే అమావాస్య ముందు రోజు వచ్చిందండి సోమవారం. అయితే మంగళవారము మార్నింగ్ తొమ్మిది పది వరకు ఉందన్నారనమాట. ఇంకా మార్నింగ్ ఏమో మేము దిష్టి గుమ్మడికాయ కట్టాలని చెప్పి నేను ఇంకా ముందు రోజు తెప్పించుకోలేదు. అయితే ఎర్లీ మార్నింగ్ ఇంకా మా వారితో నేను కూడా బజార్కి వెళ్ళాను అనమాట, ఈ గుమ్మడికాయ తెచ్చుకుందాము. నెక్స్ట్ ఏమంటే పువ్వులు కూడా కొంచెం ఉన్నాయి. ఇంకా అమ్మవారికి ఎక్కువగా నేను నాకు పువ్వులతో అలంకరించుకుంటే చాలా ఇష్టం అనమాట. హ్యాపీ ఫీల్ అవుతాను. అలా తెచ్చుకుందాం వెళ్ళాను, వెళ్ళడానికి లేట్ అయిపోయింది. ఇంకా పూజ కంటే ముందే గుమ్మడికాయని కడిగేసి ఇగోండి బొట్లు పెట్టి మా వారితో గుమ్మడికాయ ధూపం వేసి కట్టించేసాను అనమాట. దీన్ని ఏంటంటే పూజ మందిరంలో మనము పూజ మందిరం దగ్గర పెట్టి పూజ అయిన తర్వాత కట్టుకుంటే మంచిది ధూపం వేసి. కానీ నా పూజ లేట్ అవుతుంది కదా, ఇంకా టైం అయిపోద్దని చెప్పి ఈలోపు మా వారు ఉండేటప్పుడే గుమ్మడికాయనైతే కట్టేయమన్నాను. దానికి నల్లబొట్టు పెట్టుకుంటే మంచిదండి, కాటుక అది. నేనైతే నల్ల బొగ్గు ఉంటుంది కదా, దాన్ని గుండగా చేసి కొంచెం ఆయిల్ వేసి రుద్దేసి పెట్టేశాను అనమాట.
ఇంకా పూజకైతే మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి.
పూజకైతే అన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. ఇంక పూజ అయితే పూర్తి చేసుకున్నాను కూడా. పూజ అయితే చాలా లేట్ అయిపోయిందండి ఈరోజు అయితే, ఎందుకంటే నేను మార్కెట్కి వెళ్ళి రా రావాల్సి వచ్చింది అందుకని. అయితే అమ్మవారిని ఇలా పువ్వులతో అలంకరించుకుంటే నాకు చాలా ఇష్టం అనమాట. మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. అయితే ఇంకా మంగళవారం శుక్రవారం పూజ అయితే ఎర్లీగా చేసుకోవాలి, కానీ మధ్యన పిల్లలకి సెలవులు వచ్చిందని చాలా బద్దగించేసాను. అందుకనేసి పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు పూజ అయితే చేసుకుంటాను.
ఇంకోండి దీపారాధన అంతా చేసేసాను. చేసేసి కొన్ని అమ్మవారికి సంబంధించినవి, ఆంజనేయ సంబంధం ఆంజనేయ స్వామికి సంబంధించినవి నాకు వచ్చినైతే కొన్ని చదువుకొని పూజ అయితే చేసుకున్నాను. పూజ మొత్తం అయితే పూర్తి అయిపోయిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం లేట్ అయినా కానీ మనస్ఫూర్తిగా చేసుకున్నాను అనమాట. ఇలా నిండుగా అలంకరించుకొని పూజ చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకో తెలియని ఆనందం అనమాట. అందుకు కొంచెం కష్టమైన అంటే పువ్వులు దొరికేటప్పుడు తెప్పించుకొని మరి ఇలా పూజ అయితే చేసుకుంటాను.
హాయ్ అండి, అయితే ఇలా అయిందండి, ఇలా చేసుకున్నాను ఈరోజు పూజ అయితే. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే కొంచెం అమ్మవారిని ఇలా అలంకరించుకొని పూజ చేసుకుంటే నాకు చాలా ఇష్టము. అయితే నిండుగా అలా కొంచెం పూజ అయితే లేట్ అయిపోయిందండి, ఎందుకంటే చెప్పాను కదా ఈరోజు అమావాస్య, ఇంటికి గుమ్మడికాయ కట్టాలని చెప్పి ఇంకా మార్కెట్కి వెళ్ళి పువ్వులు కూడా అయిపోయాయి అనమాట. పువ్వులు కూడా తెచ్చుకోవాలని చెప్పి వెళ్ళాను. వెళ్ళి వచ్చి పూజ చేసుకుని కొంచెం లేట్ అయింది. యాక్చువల్గా నిన్న తెచ్చుకోవాలి, నేను వెళ్ళడం అవ్వలేదు.
అయితే ఈరోజు తెచ్చుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఈరోజు మంగళవారం కదా, ఆంజనేయ స్వామి పూజ చేసుకున్నాను. చేసుకొని ఇంకా అమ్మవారిని కూడా ఇలా పూజ చేసుకున్నాను అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా నిండుగా అలంకరించుకొని దీపం పెట్టుకుంటే. కాకపోతే ఏంటంటే కొంచెం టైం మనం కేటాయించాలి, టైం పడుతుంది. అదే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో అయితే గాబర గాబరగా అయిపోతుంటుంది. ఎర్లీ మార్నింగ్ పెడుతూ ఉంటాను. అప్పటికి మార్నింగ్ పిల్లలు లేకముందే నా పూజ పని పూర్తి చేసుకుంటేనే కొంచెం ఫ్రీగా అవుతుంది అనమాట. లేదంటే హడావిడి చేస్తాను. ఒక్కొక్క వారం నాకు వీలున్న దాన్ని బట్టి చేసుకుంటాను. అయితే ఈరోజు కూడా నేనైతే అమ్మవారికి నైవేద్యం అయితే ఏం తయారు చేయలేదు. ఇంకా తాంబూలం పెట్టేసి మామిడి పండు ఉంటే పెట్టేసాను అనమాట. ఎందుకంటే బయటికి వెళ్ళి వచ్చి ఇంకా నేను నైవేద్యం తయారు చేసే లేట్ అవుతుంది బాగా. వేసవికాలం కదా, అసలు కొంచెం లేట్ అయినా ఎంతో ఈ ఎండకి ఎంతో టైం అయిపోయినట్టు ఉంటుంది. అందుకని చెప్పి పూజ అయితే ఇలా చేసుకున్నాను. నా మంగళవారం పూజ, శుక్రవారం పూజ మ్యాక్సిమం మీకు తెలిసే ఉంటుంది. చెప్పాను కదా మంగళవారం శుక్రవారం అమ్మవారిని ఎక్కువ పూజించుకోవడం. కాకపోతే ఎక్కువ పువ్వులు ఉండాలన్నమాట. నాకు పువ్వులు ఇష్టం. అవి ఒక్కొక్కసారి ఎన్ని పువ్వులు అందుబాటులో ఉంటున్నాయి, ఒక్కొక్కసారి అయితే ఉండట్లేదు. ఈరోజు అయితే నాకు దొరికిన పువ్వులు ఎలా తెచ్చుకున్నాను. మెయిన్గా ఏంటంటే ఈ గులాబీ ఉన్నాయి కదా, నాటు గులాబీ చాలా ఇష్టము. ఒక్కరోజు పెట్టుకున్న చాలా బాగుంటాయి అన్నమాట. ఆ సువాసనతో పూజ చేసుకోవాలని పూజ అయితే ఇలా అయ్యింది.
ఇంకా పూజ పని అంతా అయిపోయాక ఇంకా ఇంట్లో అయితే ఇంక దేవుడి దగ్గర అంతా పువ్వులు అయితే పెట్టుకుని అలంకరించుకుంటాను. ఎందుకంటే ఇదంతా అయ్యేసరికి కొంచెం టైం పట్టేస్తుందండి. అందుకని నా పూజ పని అయిపోయిన తర్వాత ఇవైతే పువ్వులతో అలంకరించుకుంటాను అనమాట. ఎందుకంటే కొంచెం లేట్ అవుతుంది కదా దీపం పెట్టడానికి అనేసి వీటిని అయితే ఇలా అలంకరించుకుంటాను తర్వాత.
ఇంకా పూజ అంతా అయ్యాకైతే అన్నీ ఇలా అలంకరించుకుంటాను అనమాట. ఎందుకంటే ముందే ఇవన్నీ చేసామంటే ఇంకా పూజ చేసుకోవడానికి లేట్ అవుతుంది. ముందు పూజ చేసేసి ఇంక ఇంట్లో నేను ఇలా డెకరేషన్గా పెట్టుకునే ఉన్నాయి కదండి, వాటన్నిటి దగ్గర అయితే పువ్వులు ఉండేటప్పుడు పువ్వులతో అలంకరించుకుంటాను, లేదంటే నార్మల్గా ధూపం వేసేస్తాను అనమాట. అయితే మొత్తం ఇక్కడ ఇంట్లో టీవీ కబోర్డ్ దగ్గర కూడా వెంకటేశ్వర స్వామి పెట్టున్నాను కదా, సాయిబాబాది వినాయకుడిది, అక్కడ కూడా అలంకరించుకున్నాను.
ఇంకా టిఫిన్ అయితే అవుతుందండి. ఇంక మా వారు తినేసి వెళ్ళిపోయారనమాట. పిల్లలు అయితే లేరు, సెలవులకి ఊరు వెళ్ళారనమాట. ఇంక మేమే ఉన్నాం కదని కొంచెం ధీమాగా పని చేస్తున్నాను, అంటే స్లోగా చేసుకోవచ్చులని. ఇంకా పూజ పని అంతా అయిపోయింది కదా, ఇదిగోండి టిఫిన్ అయితే చేసేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను.
ఇంకా టూటీ ఫ్రూటీ చేసానండి, నైట్ అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు వీటిని ఎండలో పెట్టాలి. ఫ్యాన్ కింద అయితే ఒక రోజు పడుతుంది, ఎండలో అయితే ఒక గంటలో ఆరిపోతాయి.
ప్రాణి వదిలేసింది, క్రష్ వదిలేశాడు,
మమ్మీ బాగుంది.
జ్యూస్ వదిలేశాడు, ప్రాణి వదిలేసింది.
ఏటి తింటున్నావు మమ్మీ?
ఇప్పుడు చేసావు కదా, అదే తింటున్నా.
నేనేం చేశాను?
బొప్పాయికి బొప్పాయి జ్యూస్ చేసావు, తింటున్నాము.
బొప్పాయి జ్యూస్ చేశానా? జ్యూస్ కాదు కదా, టూటీ ఫ్రూటీ చే tutti ఫ్రూటీయా?
Fruity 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 juice చేసా.
అది జ్యూస్ కాదు, మీరేమో ఆ జ్యూస్ అంతా వేసుకొని తాగేస్తున్నారు కదా.
ఫ్రూటీ ఫ్రూటీ.
అవి ఇంకా ఆరబెట్టలేదు ఫ్రెండ్స్.
అమ్మా, మమ్మీ,
నేను ఇంకా అవేమో ఆరబెడదామని తీసేలోపు వచ్చారనమాట వీళ్ళు.
మా మా
వచ్చేసి ఇంకా ఆ పీసెస్ తిని ఇంకా అందులో ఉన్న షుగర్ వాటర్ ఉంటుంది కదా, దాన్ని కూడా తాగేస్తున్నారు.
మా మా అమ్మా
ఈ మేడం అయితే తినేసి పెట్టేసింది అనమాట.
మమ్మీ కప్పుకుంటుంది.
మమ్మీ చెప్పు,
మా పెద్దమ్మ బాగా చేసింది,
ఊటి చేసింది, లోపల చేసింది.
బాగా చేసింది.
ఏం చేశాను?
ఇప్పుడు మా క్రిష్ జ్యూస్ వదిలేశాడు.
మేము ఎంత మంచిగా చేశారు.
వాళ్ళ అక్క జ్యూస్ వదిలేసింది.
పడిపోతారు పడిపోతారు
ఇప్పుడు మా క్రిష్ జ్యూస్ వదిలేశాడు. ఇప్పుడు మా ప్రవళి వదిలేసింది. ఇప్పుడు మా పొట్టి చిలకమ్మ జ్యూస్ వదిలేసింది.
పడిపోతారు. ఎప్పుడొచ్చావు?
ఆ ఎల్లుండి వచ్చి.
ఎల్లుండి వచ్చావా?
మమ్మీ, మమ్మీ, నేను ఎండకు ఊరెళ్ళి నేను వచ్చా, నేను అని
ఎప్పుడు వచ్చావా మమ్మీ? నువ్వు అన్నయ్య ఎప్పుడు వచ్చావు మమ్మీ?
నేను కూడా నిన్నే వచ్చాను. ఎండకులో ఇందాకలో నేను కూడా.
ఇందాకలా
అప్పుడు సాయంత్రం అయింది, సాయంత్రం వచ్చింది. మేము సాయంత్రం ఆర్డర్
బీచ్కి వెళ్ళావు కదా మొన్న,
పార్కి ఇంకా
ఇంకెక్కడికి వెళ్ళావు?
మమ్మీ.
భువనక్క ఊరెళ్ళిందా? ఇంకా నేను ఈ టూటీ ఫ్రూటీ ఆరబెడదామని తీసేలోపే మా మరిది వాళ్ళ పిల్లలైతే వచ్చారండి. ఇంకా వాళ్ళు తింటానంటే వాళ్ళకైతే కొంచెం ఇచ్చానమాట. వాళ్ళతో కొంతసేపు అలా సరదా మాట్లాడాను. వాళ్ళు తినేసి అయితే ఇగోండి ఇంకా వాటర్తో వేయమన్నారనమాట. పంచదార వాటర్ ఉంది కదా, దాంతో వేసుకొని ఇంకా ఆ పీసెస్ అన్నీ తినేసి వాటర్ ఇలా వదిలేశారు. వాళ్ళైతే వెళ్ళిపోయారు అనమాట కొంతసేపు ఉండి. వాళ్ళు వెళ్ళాక ఇగోండి నేనైతే ఇంకా క్లీనింగ్లోనే చేద్దామని రెడీ అవుతున్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసిన గిన్నెలన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ తోమేసి కిచెన్ క్లీన్ చేసేస్తే నెక్స్ట్ అయితే వంట చేయొచ్చు.
ఫైనల్లీ గిన్నెలు తోమడం ఇంకా అంతా క్లీన్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే వంట చేసుకోవాలి. ఇప్పుడు వంట చేసుకోవడం కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, ఎందుకంటే మార్నింగ్ పని అంతా క్లియర్ అయింది కాబట్టి. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తాను. కొన్ని రైస్ అయితే కుక్కర్ పెట్టేశాను. ఇంకా కర్రీ వచ్చేసి ఈరోజు మంగళవారం కదా, నేనైతే నాన్ వెజ్ తిన్నానమాట. మా వారికి అయితే ఇంకా గుడ్డేమో అట్లా వేసేసి కర్రీ చేసి ఇష్టము, అలా చేద్దామనేసి ఇంకా ఇగోండి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను.
ఇంక ఇగోండి కూర అయితే అవుతుంది. ఇంకా వైపు రసం అయితే పెట్టాను అనమాట. రైస్ అయితే ముందు కుక్కర్ పెట్టేశాను. ఇంకా నాకైతే కర్రీ ఏం చేసుకోలేదు, ఎందుకంటే ఇంకా పెరుగన్నం అయితే పోపు పెట్టుకుందాం అనుకుంటున్నాను. నాకు పెరుగన్నం పోపు పోపు పెట్టుకుంటే తినేస్తాను అనమాట ఇష్టంగా. పచ్చడి ఉన్నా లేదంటే ఉత్తిగా తినేస్తాను, నాకు చాలా ఇష్టము పెరుగన్నము. ఇంకా వంట అంతా పూర్తయింది. ఇగోండి నా కోసం అయితే ఇంకా పెరుగన్నం కొంచెం పోపు పెట్టుకుంటున్నాను. ఇది అయిపోతే ఇంకా తినేసి ఇంకా ఉన్నవన్నీ క్లీన్ చేసుకోవడము. ఇంక ఈ వంట అంతా చేసుకుంటూ బట్టలు అయితే వేసుకున్నాను మిషన్లో, అవైతే ఉన్నాయన్నమాట పైన. వెళ్ళి బట్టలు ఆరబెట్టాలి వంట అంతా అయ్యాక. అయితే మార్నింగ్ అయితే ఇలా ఉంటుందండి నా రొటీను. నేను చాలా వీడియోస్లో నా రొటీన్ లాగా పెట్టాను, కానీ ఈ లాంగ్ వీడియోస్ ఎక్కువ పెట్టట్లేదు అనమాట. ఎక్కువ షార్ట్స్ పెట్టేస్తున్నాను, ఎందుకంటే కుకింగ్ వీడియోస్ ఎక్కువ షార్ట్సే చూస్తున్నారు. లాంగ్ వీడియో చూడడానికి కూడా ఇప్పుడు అంతగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఎవరు. ఇప్పుడు అప్పుడప్పుడు పెడదాంలే అన్నట్టు ఇంకా షార్ట్స్ వీడియోసే ఎక్కువ పెడుతూ ఉన్నాను. ఫైనల్గా ఇగోండి నా కర్డ్ రైస్ అయితే తయారైపోయింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అనమాట ఎక్కువ. ఏదైనా కూర లేకపోయినా ఉన్న కూర నచ్చకపోయినా ఇలా పోపు పెట్టుకొని తినేస్తాను.
లాంగ్ వీడియోస్ అయితే ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నానండి, కానీ అవ్వలేదన్నమాట. ఎందుకంటే షార్ట్స్ వీడియోస్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు షార్ట్ వీడియోస్ చేయడానికి. షార్ట్ వీడియోస్ పెట్టేస్తున్నాను. లాంగ్ వీడియోస్ అయితే కొంచెం ఈ మధ్యన ఆగాయి, ఎందుకంటే మనకి త్రీ మినిట్స్ వీడియోస్ వచ్చాయి కదా, ఇంకా అప్పటి నుంచి త్రీ మినిట్స్ వీడియోస్ అయితే పెట్టేస్తున్నాను. దానివల్ల ఇంకా లాంగ్ వీడియోస్ పెట్టలేదు. కానీ నా పూజా విధానం అలాగే నా మార్నింగ్ రొటీన్ ఒకసారి మళ్ళీ మీకు మీతో షేర్ చేసుకుందామని ఈరోజు అయితే లాంగ్ వీడియో తీసాను అనమాట. నా మార్నింగ్ రొటీన్ ఇలా ఉంటుంది, నా డైలీ రొటీన్ బ్లాగ్స్ కూడా పెట్టున్నాను కదా, ఇలా ఉంటుంది నా మార్నింగ్ రొటీను. అయితే నా వీడియోస్ అన్నీ చూడండి, కొత్తగా చూసేవాళ్ళు మీకు ఏదో ఒకటి నచ్చి ఉంటుంది. మ్యాక్సిమం ఏంటంటే నా నా రొటీన్ ఎలా ఉంటుందని నేను తీశాను. అలాగే నా నుంచి కొంతమందికి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు, నేను చేసుకునే పద్ధతి కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోయినా, ఎందుకంటే నాకు కూడా కొన్ని చూస్తే అబ్బా ఇలా చేసుకుంటే బాగుంది, ఇలా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. అలా కొన్ని కొన్ని విషయాలు కొంతమందికి నచ్చుద్ది అని నేను అనుకుంటున్నాను. నా వీడియోస్ అయితే కొంతమంది వస్తున్నాయి, మధ్యన వీడియోస్ ఇంకా పూజ వీడియోస్ అయితే బాగానే ఉంటున్నాయి, కామెంట్స్ కూడా బాగానే వస్తున్నాయి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. వెంకటేశ్వర స్వామి పూజ అయితే కామెంట్స్ చాలా బాగా వచ్చాయి. అయితే మీరు ఇలానే సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను, మీతో కూడా షేర్ చేసుకుంటాను. అయితే వీడియోస్ కోసం అయితే నేను పూజలు చేయట్లేదండి, నేను చేసుకున్న పూజనే మీతో అలా షేర్ చేసుకుంటాను అనమాట. ఇదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం ఇదేనండి. ఇంకా నా డైలీ రొటీన్ ఈరోజు మార్నింగ్ ఎలా ఉంటుందండి కొంచెంగా మీతో షేర్ చేసుకుందాము. ఎప్పటి నుంచి లాంగ్ వీడియోస్ తీయలేదు కదా, ఈరోజు తీద్దామని చెప్పి తీసాను. ఇంకా మ్యాక్సిమం ఎక్కువ టైము షార్ట్స్ వీడియోస్ పెట్టడానికే చూస్తాను, ఎందుకంటే లాంగ్ వీడియోస్లో కొన్ని కుకింగ్ కూడా నేను చూపిస్తున్నాను అనమాట. అవి ఏంటంటే కొంతమంది నాకు అడుగుతున్నారు, అదే షార్ట్ వీడియోస్ పెట్టచ్చు కదా, లాంగ్ వీడియోస్ అయితే మేము మొత్తం వెతుక్కోవాల్సి వస్తుంది అని అన్నారు కుకింగ్వి. అందుకని కొంచెము షార్ట్ వీడియోస్ పెట్టేస్తున్నాను ఎక్కువ, ఓన్లీ కుకింగ్ సంబంధించినవి.
లాంగ్ వీడియోస్ అందుకే తగ్గాయి అనమాట. అప్పుడప్పుడు లాంగ్ వీడియోస్ చేస్తాను, కానీ ఎక్కువగా అయితే షార్ట్స్ వీడియోస్ తీస్తాను. ఎందుకంటే చాలామందికి అవే నచ్చుతున్నాయి, చూడడానికి కూడా టైం సేవ్ అవుతుంది కాబట్టి ఇంట్రెస్ట్గా చూస్తాను అనమాట షార్ట్ వీడియోస్ అయితే. ప్రజెంట్గా అయితే షార్ట్స్ వీడియోస్ అయితే ప్రజెంట్గా అయితే షార్ట్స్ వీడియోస్ అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా లాంగ్ వీడియోస్ అంటే కొంచెం నాకు పండగలు ఇలాంటివి వచ్చేటప్పుడు లాంగ్ వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇదండి వీడియో అయితే. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలాగే సపోర్ట్ చేయండి, నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ పుడుతుంది, చేస్తాను కూడా. నాకు ఆల్మోస్ట్ బాగానే సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో మాత్రం చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ కొట్టండి, లైక్ కొట్టకుండా వెళ్ళిపోకండి, మర్చిపోకండి. ఇదండి నా మార్నింగ్ రొటీన్ అయితే. ఇంతేనండి వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. బాయ్ అండి, thank you for watching.